హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటి పిండి వంటలు ఇప్పుడు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మా అమ్మాయి వెళ్తుందని పండగ వెళ్ళాక janthikalu challaguthulu చేశానండి. ఈ రెండు పిండి వంటలు నా స్టైల్లో ఎలా చేశానో మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. శనగపిండి తినని వారికి, పడని వారికి janthikalu ఎలా చేసుకుంటే గుల్లగాను ఉంటాయి, రుచికి రుచిగాను ఉంటాయండి. నూనె కూడా తక్కువ పీల్చుకుంటుంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం రండి. janthikalu వేయడానికి నేనైతే వరిపిండికి రేషన్ బియ్యం కడిగి ఎండబెట్టి మెత్తగా పిండి పట్టించానండి. ఈ పిండి జల్లించుకొని చెంబుతో 3 చెంబులు వరిపిండి అయితే తీసుకున్నాను. మనం కొలతకి ఏది తీసుకున్నా పర్లేదు. మనం ఏంటంటే జనరల్గా ఇంట్లో వాడి అయితే మనకు ఎక్కువగా ఇవి బాగుంటాయి కదా అని కొలత అయితే ఇంట్లో వాడి చెంబుతోనే 3 చెంబులు తీసుకున్నాను. సాల్ట్ అనేది కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. దానికి తగ్గట్టుగా రుచికి సరిపడా వేసుకోవచ్చు. 3 స్పూన్లు సాల్ట్ వేసాను. అలాగే కారం కూడా 3 స్పూన్లు వేసాను. దాంతోపాటు వాము ఒక 4 స్పూన్లు వేసానండి. మనకి తక్కువ వాడి వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలి బాగుంటుంది అనుకున్న వాళ్ళు ఎక్కువగా వాడుకోవచ్చు. నేనైతే ఒక 4 స్పూన్లు వేసాను. ఇది కొంచెం ఇలా నలిపినట్టు రఫ్ చేసుకుంటే బాగుంటుందండి. టేస్ట్ అరోమా అనేది చాలా బాగుంటుంది. అలాగే నువ్వుపప్పు అయితే నేను ఒక అరకప్పు తీసుకున్నాను అండి. కప్పుతోటి అరకప్పు తీసుకున్నాను. నువ్వుపప్పు అయితే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగా వస్తుందండి జంతికల్లో. ఇలా పిండంతా ఇవన్నీ ఉప్పు కారం అన్నీ బాగా పట్టేలా పిండంతా బాగా కలుపుకోవాలండి. పిండంతా కలిపిన తర్వాత వెన్న తీసుకున్నాను. 150 గ్రాములు వెన్న తీసుకొని ఈ పిండి అంతా కూడా బాగా కలిసేలాగా వెన్న కలుపుకున్నానండి. ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకుంటే మనకు ముద్ద కొంచెం లైట్ లైట్గా ముద్ద అవుతుంది అన్నట్టుగా కలిసిపోతుందండి. అలా కలుపుకుంటేనే మొత్తం జంతికల పిండికి అంతటికి బాగా కలిపితే అరోమా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, గుల్లగా వస్తాయండి. janthikalu అనేది బాగా గుల్లగా వస్తాయి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ, కొంచెం కొంచెంగా మరీ జారుగా అవ్వకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇది ముద్దలా అయ్యేలా పిండి కలుపుకోవాలండి. ఈ విధంగా ముద్దలా అయ్యేలా పిండి కలుపుకొని అంతే janthikalu వేసుకోవడం. నేనైతే ఇలా కవర్లో వేసానండి. బాగా వచ్చిన వాళ్ళైతే డైరెక్ట్గా నూనెలోనే వేసేసుకోవచ్చు. నేను ఇలా కవర్లో చిన్న చిన్న జంతికలుగా వేసుకొని వేసానండి. ఇలా అయితే బాగుంటాయని. మీరు ఈ పండగకి ఏమేమి పిండి వంటలు చేశారండి? నేనైతే పండగల్లో అయితే అరిసెలు చేశానని చెప్పాను కదండి. అవి వీడియో తీయడం మర్చిపోయాను, తీయలేదండి. అలాగే పండగల్లో అవే కాకుండా ఇంకా కారపూస, ఇంకా సున్నుండలు అవి కూడా చేశానండి. మా పిన్ని గారు కూడా పంపించారు. ఇప్పుడు పండగ వెళ్ళాక మా అమ్మాయి వెళ్తుందని ఈ రెండు పిండి వంటలు చేస్తున్నానండి. ఈ విధంగా శనగపిండి అంటే పడని వారికి, శనగపిండి నచ్చని వారికి ఈ విధంగా వరిపిండి తీసుకుంటే టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, గుల్లగాను ఉంటాయండి. కొంతమంది వెన్న బదులు వేడి నీళ్ళు పోసి కలుపుకుంటారండి. అలా కలుపుకున్నా బాగుంటాయి. ఇలా వెన్నతో చేశానండి, చాలా బాగున్నాయి ఇవైతే. ఇప్పుడు challaguthulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక మెజర్మెంట్ కప్పుతో నేను 200 గ్రాముల మెజర్మెంట్ కప్పు తీసుకున్నాను. ఆ కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు నీళ్ళు తీసుకొని బెల్లం పూర్తిగా కరిగే వరకు పక్కన పెట్టుకున్నాను. అదే మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు మైదా, ఒక కప్పు వరిపిండి తీసుకున్నాను. ఇదే కప్పుతో పావు కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అలాగే కొంచెం చిటికెడు ఉప్పు, చిటికెడు సోడా వేసానండి. ఈ సోడా కార్న్ఫ్లోర్ వేయడం వల్ల గుల్లగా పువ్వులు అనేవి విడిపోతాయండి, challaguthulu అనేవి. ఈ విధంగా పూర్తిగా బెల్లం కరిగిన నీళ్లు ఈ విధంగా పిండిలో పోసుకొని బాగా కలుపుకోవాలండి. అలా బాగా కలుపుకున్న తర్వాత గట్టిగాను కాకుండా పలసగాను కాకుండా ఇలా చూసుకోవాలి మనం. పిండి అనేది గట్టిగా ఉంటే మళ్ళీ కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం జారుగా ఉండేలాగా గరిటె జారుగా ఉండాలండి పిండి అనేది. ఒక్కసారి స్పూన్ పెట్టి ఇలా మనం స్పూన్తో ఒక్కసారి చూసుకున్నామంటే గరిటె జారుగా ఉంటుంది. ఇలా మనం చూస్తే ఇలా రావాలండి పలసగా. అలానే మరీ గట్టి దలసరిగా కాకుండా ఎంత పలసగా గరిటె జారుగా ఉండాలి పిండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఇలా వెడల్పాటి బాండిలో నూనె మరగనిచ్చి నూనెలో ఈ challaguthulu పువ్వు అనేది ఉత్తి పువ్వు నూనెలో మరగనివ్వాలండి. కొంచెం వెచ్చబడిన తర్వాత అప్పుడు పిండిలో ముంచి ఇలా పువ్వు అనేది నూనెలో పెడితే పువ్వు విడిపోతుందండి, ఈజీగా విడిపోతుంది. మనం సోడా కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి ఈజీగా విడిపోతుంది. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవడం అండి. ఆ చిన్న క్లిప్ అనేది మిస్ అయ్యాము. challaguthulu అయితే ఇలా క్రిస్పీగా తక్కువ టైంలో టేస్టీగా ఉండేవి, సింపుల్గా అయిపోయేవి ఈ challaguthulu. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇవి. ఇలా ఈ రెండు పిండి వంటలు చేశానండి. ఈ పండగ మా అమ్మాయి తీసుకెళ్తుందని చేశాను. ఈ రెండు పిండి వంటలు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి చెప్పండి. Thank you for watching.